హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునే చికెన్ ఫ్రై రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ రైస్లోకి అలాగే రోటీలోకి చాలా బాగుంటుందండి. రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: హాఫ్ కిలో చికెన్, 3 ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి, 2 రెమ్మల కరివేపాకు, 3 పచ్చిమిరపకాయలు, 1 స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, పెరుగు పావు కప్పు, ఆయిల్ 2 టేబుల్ స్పూన్లు, కొత్తిమీర కొద్దిగా, 2 స్పూన్లు కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా. ముందుగా చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకోండి. అందులోనే ఉప్పు ఇంకా పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పెరుగు వేసుకొని బాగా కలుపుకొని ఒక గంట సేపు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని చికెన్లోని వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం ఈ ఫ్రైలో వేరే వాటర్ ఏమీ వేయమండి. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో తీస్తూ చికెన్లో ఉన్న వాటర్ అంతా బాగా ఎవాపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులో కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసి అన్నంతో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో ఈజీగా క్విక్గా అయిపోయే చికెన్ ఫ్రై రెసిపీ రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ Bachelors కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా చాలా క్విక్గా ఈజీగా చేసే చికెన్ ఫ్రై రెసిపీ అండి ఇది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.